హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదొక ఎనిమిది అవుతుంది. మా బామర్ది గడే మాల కలుపుతున్నాడు. ఎందుకంటే మనం ఇంకా బొంక్ అయితే స్టార్ట్ చేసాం కదా, కొత్త బొంక్ అయితే ఓపెన్ చేసాం కదా. ఇంకా అందరు కస్టమర్ వచ్చిన వాళ్ళు టిఫిన్లు ఉదయం సాయంత్రం చేస్తున్నారు, అందుకని చెప్పేసి అరుగులు కట్టాలి. ఈడ ఇంకా అరుగులు కూడా తీసుకొచ్చాను. ఈ రెండు బండ్లు దానికోసమే. ఇక్కడ బారికి మూడు దిమ్మలు కట్టేసి అరుగులు పేర్చాలి. ఇంకా మాటలోనే మా బుజ్జమ్మను అలానే ఇంకా రాజ్కుమార్ ఇక్కడే ఉన్నారు. ఇంక ఇప్పటిదాకా పునుగులు గారెలు బజ్జీలు చేస్తే వాటిలో కాంబినేషన్ చికెన్ షేర్వా చేస్తే సేవ్ చేస్తా ఉన్నారు. అమ్మా తోడుకోళ్ళు హాయ్ చెప్పండి.
హాయ్, తెగ నవ్వుతుంది కూతురు పొద్దుటి నుంచి.
ఓకేనండి. ఇంక మాటల్లోనే మా నాన్నగారేమో ఇంకా మా నాన్నగారిని ఉదయాన్నే వినకుండా పంపించాను. ఎందుకంటే కూల్ డ్రింక్స్ మనం ఇంక ఎండాకాలం వస్తుంది కదా, కూల్ డ్రింక్స్ మెయిన్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా థమ్స్అప్, స్ప్రైట్, లిమ్కా, అలానే మజా, ఇంకా లస్సీ, ఇంకా చాలా ఉంటాయి కదా కూల్ డ్రింక్స్లో, అన్ని రకాలు తెప్పించనమాట. అవి చాలా అయినాయి రేటు ప్రైస్ కూడా. ఇంకా మనం ఫ్రిడ్జ్ కొన్నాం కదా ఒకటి వాటర్ది, ఇంకా ఫ్రిడ్జ్ కొని ఇంకా ఇక్కడ ఇక్కడ పెట్టి ఇదిగో ఇక్కడ పెట్టి ఇంకా మనం దీనిలో స్టోర్ చేసుకొని బయట ఉంచుదామని వచ్చిన వాళ్ళందరూ చూ ఇంకా చూసి మన కూల్ డ్రింక్స్ ఉన్నాయని చెప్పి అందరు అడుగుతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా బయట పెడుతున్నాం ఫ్రిడ్జ్. ఇంకా కూల్ డ్రింక్స్ ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తాను బ్యాక్ కెమెరాతో చూడండి, సరేనా?
ఇదిగో ఇదిగో ఇత్తురా ఇత్తుకో.
ఇంకా చాలా సంతోషంగా ఉందండి, అంత కలకలగా ఉంది వ్యవహారం.
రాస్ ఇప్పుడు ఎనుకొని పోయి వచ్చింది పిల్ల, జంసప్పులు తీసుకొచ్చాడు సాహసు.
మా నాన్నను ఇంకా సాస్ బాబు మా అమ్మ చిన్న పని మీద వినకుండా వెళ్ళి వస్తా వస్తా కూల్ డ్రింక్ తీసుకొచ్చారు.
ఏలాడుతున్నామ్మో
బ్యాక్ కెమెరాతో చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇంకా మా బామ్మారిది ఇంకా మాటలోనే మాలు కలిపేసిండు. ఇంక మొదలు పెడదామా?
ఉండండి.
ఏమా దింపేశారా కూల్ డ్రింక్? మా హాయ్ చెప్పు అంజు మామ అండి.
హాయ్ హాయ్.
తర్వాత వచ్చేసి ఇగోండి కూల్ డ్రింక్స్ మొత్తం, ఇంకా థమ్స్అప్లు, ఇంకా అలానే ఇంకో ఇంకా రకరకాలే ఉన్నాయి. ఇంకా మా నాన్న తీసుకొచ్చాడు. గుండి పెట్టుకున్నానా. ఇంకా థమ్స్అప్లు అని చెప్పేసి అలానే స్ప్రైట్, ఇంకో మజా, అలానే ఇవి కూడా మజాలు, ఈ బాదం పాలా
సరిపోయినాయా? ఏడు
మొత్తం కౌంట్ వేసుకుంటున్నారు వెనక నుంచి మొత్తం వచ్చినాయి లేదని చెప్పేసి.
పదమూడు. ఏది చిక్కేది సరిపోయినా? పదమూడు ఏం తగ్గలేదా? చూసుకో ఒకసారి, కౌంట్ చూసుకో.
నానా స్ప్రైట్ తేవాలా పెద్దే? నానా స్ప్రైట్ తీసుకురాలే పెద్దే పెద్దే తేవాలా?
ముందు బాగానే ఉండే కొంత చేద్దాం.
ఆ రకం అవి కూడా తీసుకొచ్చాం బాగుండేదే కదా. ఓకేనండి, ఈ మొత్తం లోన్ పెట్టేద్దాం జాగ్రత్తగా.
ఇదిగో సుబ్బ ఈ కూడా తెచ్చా. ముందు ఈ పది రూపాయలు ఈ బాగా
తగ్గినాయి చూడు.
యాపిల్ ఒకటి ఉండాలిరా.
ఎప్పుడు నీ కాడ మొన్న అయినా అవుతుంది.
నానా నువ్వు లిస్ట్ ఉండేది కదా పేపర్, వాటిలో చూసి చూసి చూసుకున్నానా?
యాపిల్ ఇది
యాపిలా?
యాపిల్ కాదు, మొత్తం పదమూడు ఛార్జీలు వచ్చినా రాలేదు అంతవరకు. యాపిల్ ఉందా బోపులు ఉందా కాదు.
ఓకేనండి, ఇంకా కూల్ డ్రింక్స్ బాటిల్స్ మొత్తం అయితే ఇంకా మొత్తంది ఇంకో రూమ్లో అయితే మొత్తం చేర్ చేశానండి. ఇంకా వెనక రూమ్లో మొత్తం పెట్టేశాను కూల్ డ్రింక్స్ మొత్తం. ఎంత పిల్లలు వచ్చారు, ఇంకా పిల్లలు సహా ఇంకా అందరం కలిసి లోన్ పెట్టేసాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదొక తొమ్మిది అవుతుంది. ఇంకా మా బామర్ది ఇంకా మాలు కలిపేసిండు. ఇంకా మా పెద్ద తమ్ముడు అడుగు మహేంద్ర, అలానే మా చిన్న తమ్ముడు, ఇంకా మేము ముగ్గురం కలిసి త్వర త్వరగా అరుగులు కట్టేస్తే, నాని ఎందుకు ఇంత తొందరపడుతున్నావు, రేపు ఉదయాన్నే కట్టుకోవచ్చు కదా అని అనొచ్చు మీరు. కానీ రేపు ఉదయాన్నే చీకటితో పనికి వెళ్ళాలండి, ఇంకా వీలు కుదరదు. ఇప్పుడు కట్టేసుకున్నాం అనుకో, రేపు ఉదయాన్నే టిఫిన్ చేసే వాళ్ళు వస్తే ఇక్కడ కూర్చుంటారు కదా, వాళ్ళకి కొంచెం బెనిఫిట్గా ఉంటుంది. అది కాక నైట్ ఎవరు కదిలేరు, స్ట్రెంత్ కొంచెం బలంగా అవుతాయి ఇప్పుడు కడితే, సరేనా? ఇంకా ఇగో ఇక్కడ కడతాము. ఇక్కడ ఇప్పుడు అది కదా బొంకు, ఇంకా టిఫిన్ చేసేవాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, ఇక అక్కడ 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 ఈ బండ్లు అయితే ఇంకా త్వరగా అరుగులు కట్టేసి, అరుగులు మొత్తం పూర్తి కట్టేసిన తర్వాత రేపు ఉదయం చూపిస్తానండి, సరేనా?
సరేనండి, ఇంకా ఇంట్లో మొత్తం అయితే సర్దేశాము. ఇంకా బుజ్జి అయితే ఇప్పుడే కసు ఊడ్చి మొత్తం అయితే ఇంకెత్తిందండి. ఇంక సుహాసిని ఏమో బయట బచ్చలో చూడు. ఇంకా సుహాసిని అయితే ఇంక నిద్రకు వచ్చి ఊరికి ఏడుస్తూ ఉందండి. ఇంక ఈరోజు శుక్రవారం కదా, ఇంకా స్త్రీలు కూడికి ఉండిద్ది. అంటే ఇంక శుక్రవారం శుక్రవారం మాకైతే ఉపవాస ప్రార్థనలు అయితే ఉంటాయండి. త్వర త్వరగా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంక చర్చికి వెళ్ళాలి. నేను బుజ్జి అయితే పక్కన ప్రార్థన కూడా పెట్టారు. ఇంకా మొత్తం సర్దేసుకొని ఇంక చర్చికి వెళ్ళటమేనండి. సరేనా? మాట్లాడదా?
ఏమంటే చర్చికి వెళ్ళటమే.
కానీ అది ఒకరు తుడిచి ఇద్దరం చర్చికి వెళ్దాం.
తుడిస్తే అంట్లు
అంట్లు తోందాం కప్పుకున్నా.
సరే.
ఓకేనండి, ఇంటికి ఇప్పుడే వచ్చింది. ఇంకా అరుగులు ఎలా కట్టని చెప్పేసి మీకు చూపించలేదు కదా, ఇంకా నైట్ ఏం చూపిస్తానని చెప్పేసి ఇంకా చూపించలేదు. మా తమ్ముడు, నేను, మా బాబాయ్, మా బామారిది, మా నాన్న, మా మామ అందరూ ఉన్నారు అక్కడ. ఇప్పుడు దాకా సరదాగా మాట్లాడుకుంటూ అరుగులు అరుగులు అయితే కట్టేసాము. బొంకుకైతే చాలా అందం వచ్చింది. రాజకుమారి రేపు చూడగానే ఆశ్చర్యపోయిద్ది, బాగా వచ్చింది అరుగులు.
అవునా, నేనే చర్చికి వెళ్ళాను.
రాజకుమార్ ఏమో ఇంకా రాజకుమార్ ఇంటికి పంపించానండి. రాజే నేను బేరం ఆడుకుంటా ఆ పని చేసుకుంటా ఉంటాలే, నువ్వు వెళ్ళి చర్చికి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకోమంటే ఇంకా ఏం పనులు చేసి
నేను బుజ్జి ఇంక ఇంట్లో మొత్తం సామాను మొత్తం సర్దాం. వీడియో తెద్దామంటే మా హాడ ఒక ఫోన్ ఉంచపోతురు మీరు.
తీయకూడదు, తీయపోతే ఇప్పుడు ఇప్పుడు చూపిస్తారండి రా తోడుకోళ్ళు ఏ పని చేశారో.
సో ఇంకా కొంచెం
తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి
చర్చికి వెళ్ళామండి. చర్చికి వెళ్తే ఇంకా మన వీడియోలో అప్పుడప్పుడు అవపడతారు కదా చిన్నపిల్లలు, చిన్న బాబులు సిరి అని చెప్పేసి.
happy birthday to you.
వాళ్ళు బర్త్డే లేకే పరమానమాన కేక్ పెట్టారు. అది తీసుకొని ఇద్దరు పిల్లలు ఏడుస్తూ ఉంటే ఆ పిల్లలు ఎడదంటుందో తంతుంది సాస్గాని.
సాధుడు నిద్రపోతుంది కానీ సుహాస్ ఇంకా నిద్రపోవాలి. అది చూపి.
ఇంకా మేమిద్దరం అయితే తోడుకోవాలని కష్టపడి మొత్తం అయితే సర్దామండి. ఇంక బుజ్జి అంది, అక్క ఎంత పని చేసినాం కానీ వీడియో తీయలేకపోతున్నాం కదా, ఇంకా ఫోన్ లేదని చెప్పింది. ఈ పిండి మిక్సీ పట్టేసింది. ఇంకా బుజ్జి అయితే ఇంక మొత్తం అయితే ఇంకా సగం పిండి ఉంచింది, ఇది ఇడ్లీకో మరి దోశకో మరి ఇంక ఇది కూడా పట్టేసి ఇంకా వాళ్ళు అయితే ఇంకా అన్నం వండక్క తిందాము, షారో ప్యాకెట్లు ఉన్నాయి కదా అని చెప్పింది. గిన్నెకి అన్నం వండాను కానీ ఇంకా చర్చిలోనే ఉండలేక ఇంకా సుబ్బు అయితే తీసుకొని వెళ్ళాడు. ఇంకా బుజ్జిని అయితే ఇంకా రా గొర్రె పిల్లలకి మేత లేదు వచ్చి రెండు గంటలు అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అన్నం అంతే ఉందండి. ఇంకా బావ నేను తిన్న ఒట్టుకు తిని ఇంకా అంత అయితే ఇంకా దోశలు వేస్తాను. మళ్ళీ ఇప్పుడు మిక్సీ పట్టేయాలి. సాస్కి అయితే ఇంకా జలుబు చేసిందని చెప్పేసి ఇంకా అత్తమ్మ మోయ ఇంకా చిన్న పని మీద వినకుండా వెళ్తే ఇంకా నైట్ పనుకుంటుంది. ఇంకా బావ మోయల కాడే కదా సాహస్ అయితే ఇంకా బాగా గురక వస్తుందంట, అంటే జలుబు చేసి బాగా ఇంకా బాగా ఫుల్ జలుబు ఉందని చెప్పేసి ఇంక వస్తూ వస్తూ చూపించారంట, పిల్లలు జాగ్రత్త ఇంకా నైట్ ఏం జలుబు పెట్టమాకని చెప్పారు. ఇంకా అందుకే సాహస్కి అయితే కేక్ పెట్టలేదండి, కేక్ అయితే మామూలుగా తినడు. ఇంకా మొత్తం అయితే ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి కదండి. మళ్ళీ రేపు పొద్దునకి ఇంకా ఇడ్లీకి మొత్తం అయితే ప్రిపేర్గా దాచి పెట్టుకోవాలి. ఇంకా అంటే లేట్గా లేస్తున్నాను కదా.
రాజీ ఇంట్లో మంచులు అయిపోయినాయి, ఇప్పుడు మనం భోజనం చేయడానికి మంచులు లేవు, కానీ మీ తమ్ముడు ఫోన్ చేసి మంచులు తీసుకురామని చెప్పు వాటికి.
సరే బావా.
ఓకేనండి, ఇంకా ఆ రోజు నైట్ ఇంకా దిమ్మలు కట్టామండి అని చెప్పేసి ఇంకా ఆ రోజు చెప్పే కదా. ఇంకా ఆ రోజు అంటే ఇప్పటికి టూ డేస్ త్రీ డేస్ అవుతుందండి. ఇంకా ఇంతవరకు చూపించలేమాట, చిన్న పని మీద పడి రోజు మర్చిపోతాను ఉన్నాను. ఇంకా ఆ వీడియో కూడా అట్నే ఉంది, ఇంకా ఎడిటింగ్ చేయకుండా. ఇంకా మనమైతే ఇంకా ఇగోండి దిమ్మలు కట్టాం అరుగులు చూడండి చూపిస్తాను. అయిగోండి ఇంకా నైట్ మా తమ్ముడు నేను మా నాన్న అందరం కలిసి మీకు చెప్పే ఇంకా చూపించా కదా ఇంతకు వీడియోలో. ఇంక మేము ముగ్గురం కట్టామాట మా తమ్ముడు నేనైతే. ఇంకా చక్కగా అరుగులు అయితే బాగుండే కూర్చోడానికి. ఇంకా పెద్దవాళ్ళు వచ్చి కూడా చక్కగా కూర్చొని ఇంకా టిఫిన్ చేయడం టీ తాగడం ఇంకా చేస్తున్నారు. రాజీ అరుగులు చాలా బాగా వచ్చింది కదా.
బాగున్నాయి.
తర్వాత వచ్చేసి ఇంకా మన పందిరి కట్టాలండి. ఇంకా మన బొంకుని చూసారా, ఆ బొంకు రేకులు కాంచి పందిరిగో పిల్లలు నిలబడ్డారు చూసారా, అక్కడికి కర్రలు నిలబెట్టి అటు ఇటు ఇంకా తాడి మట్టలు కొట్టి ఇంకా పందిరిలా చేయాలి. ఇంకా చొక్కు నీళ్ళు పోకుండా చేస్తే ముందు రోజుల్లో మనం టిఫిన్లు చేయాలన్నా చేసినా ఒకవేళ వర్షం పడ్డా ఇంకా లోనికి వచ్చి కూర్చొని టిఫిన్ చేయడం కానీ టీ తాగడం కానీ బాగుండేది కదా. ఇంకా అది ఆలోచిస్తున్నమాట. ముందు రోజుల్లో ఇంక ఇక్కడే టిఫిన్ కూడా చేసి ఇక్కడే సేల్ చేసి వేడివేడిగా అందరికీ ఇంకా సప్లై చేయాలనేది ఇంక రాజీ కుమార్ది నాది ఆలోచన అన్నమాట. ఓకేనా? ఏంటి సంగతులు?
ఇచ్చాగా ఇచ్చాగా.
చంపలు ఇస్తా.
చెంపలు ఎవరు మీ తమ్ముడినా? దేనికి పట్టుకో.
నా చేతిలో డబ్బులు లాక్కుని నాకు ఇస్తున్నాడు.
ఇంకా వాళ్ళిద్దరూ ఫన్నీగా మాట్లాడుకుంటారులే అండి. ఇంకా సరే రాజీ, ఇంకా రేపు రేపు వెళ్తున్నామండి. రేపు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మన పందిరి మన పందిరి అని చెప్పే కదా, పందిరి అంటే మన తా తాడిమట్టలు కావాలి కదా. మా మామయ్యలు మా పెద్ద మామలు ఒక ఇరవై చెట్లు తాటి చెట్లు ఒప్పుకున్నారు, అంటే కట్ చేయడం మిషన్తో మిషన్తో కట్ చేయడం ఒప్పుకున్నారండి. ఇంకా ఆ రోజు అయితే మన చెట్టు ఎక్కే పని లేదు, డైరెక్ట్గా కింద మొదల్లో కోస్తే అయ్యే కింద పడతాయి. తర్వాత మనం నరుక్కొని మచ్చడంగా తెచ్చుకొని అవి ఒక దాని మీద ఒకటి పేర్చి దాని మీద బరువు పెడితే నాలుగైదు రోజులు ఇంకా అవి వంగి ఇంకా ప్లాట్ఫారం లాగా సదరగా ఉంటాయి. తర్వాత మనం ఇంకా పైన పందిరి వేసుకోవచ్చు. ఇంకా జామకాయలు కూడా పక్కనే తోట కూడా ఒప్పుకున్నారు. ఇంకా మనకి ఏందో కలిసి వస్తుంది అలాగా. ఇంకా జామకాయలు ఉండే ఇంకా అలానే తాటి మట్టలు ఉండే ఇవన్నీ తీసుకురావాలి. ఇంకా ఇక్కడ పల్లె ఉండేవాళ్ళు జానమామ ఒక ఆయన బొంగులు ఉండే అబ్బాయి మా ఇంటి మా ఇంటికాడ ఒక ఇరవై బొంగులు తీసుకుపోయి పందిరి వేసుకో పైన అని చెప్పాడు. సరేలేమ్మా అని చెప్పాను. ముందైతే తీసుకెళ్ళమన్నాడు కదా, ఇంకా త్వర త్వరగా ఇంకా మనమైతే బొంకు అంటే పందిరి అయితే వేయాలి. పందిరి వేస్తే చాలా బాగుంటుంది. అసలు రేకే రేకులు నిలబెడదాం అనుకున్నాను.
రేకులైన ఎచ్చంగుంటే బావా ఎండాకాలం.
పన్నెండు అడుగులది రేకులు తీసుకొచ్చి సిమెంట్ పోల్స్ అటు ఇటు నిలబెట్టి ఇంక రేకులు పెడదాం అనుకున్నాం. ఖర్చులో ఖర్చు ఎందుకులే అని చెప్పేసి పరిస్థితి బాగాలని చెప్పేసి ఇంతవరకు సరుకే తీసుకురాలేదండి. కొట్లు కొట్లు ఏం లేక కొట్టు అయితే బోసిపోతుంది చూడడానికి షాప్ అయితే. ఇంకా కుదరట్లేదు.
రాయేస్తాడు
ఇంకా ఒకరోజు మా మామని తీసుకుపోయి వినకుండా సరుకులన్నా కూరగాయలు అన్నీ తీసుకురావాలి. ఇవన్నీ ఎందుకు నాని ఎమ్మటనే ఒకసారి పెట్టుకుంటున్నావు ఏమన్నాడు రాత్రి.
ఉప్పేం వండిద్ది.
ఉప్పుని గుండిద్ది అని చెప్పేసి అంటున్నాడు మా మామ. అందుకని చెప్పేసి ముందే సరుకులు అన్నీ తెచ్చుకుందాము, కూరగాయలు తెచ్చుకునే బదులు ముందు ఇటుపక్క ఈ ఏరియా అలానే ఆ ఏరియా వచ్చేసి ఇంకా ఫ్లోరింగ్ లాగాలండి. ఇంకా గులకం ఇసుక మాకు వాగు పారుతూ ఉండిద్ది, కాలువ వచ్చేది పంట వేసేది. ఇంకా వాగులో ఇసుక చాలా ఉంటుంది. ఇంకా పోయి రేపు ఉదయాన్నే వెళ్ళి ఇంకా ఇసుక ఇసుక పది గోతాలు తీసుకొచ్చి రెండు కట్టలు మాలు కలిపేసి అటుపక్క ఇటుపక్క మా తమ్ముడు నేను మళ్ళీ నైట్ డ్యూటీ పెట్టుకొని ఇంకా పని చేస్తాం. ఇటు వరకు చేస్తే ఇదిగోండి బండ అయితే మట్టి మట్టి అయిపోతున్నాయి. ఆ మట్టి అనేది కిందకి జారి చండాలం అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఆ థాట్లో ఉన్నాము. సరేనా రాజు రాజకుమారి, ఇంకేంది మరి విశేషాలు?
ఏముంది, మా అమ్మకు దమ్ము సోపు తెమ్మని డబ్బులు ఇచ్చింది. ఇగో
అత్తమయ్య
చిల్లర తీసుకున్నా. రా పొద్దున డబ్బా అంట, ఇప్పుడు డబ్బా తగ్గిద్దంట. మొత్తం యాభై ఇచ్చింది, యాభై.
సరే మరి ఇంకా సరేనండి. ఇట్రా రాజు. ఓకేనండి, ఇంకా ఈరోజు ఈ రోజు వరకు వీడియో ఇదే. మళ్ళీ మంచితో కలుద్దాం. మీ అందరికీ bye bye.
Bye bye bye.
Suhasini bye చెప్పరా. అబ్బో. ఇంకా ఈరోజు సండే అండి, ఆదివారం. ఇంకా ప్రార్థనకి వెళ్ళి వచ్చాము. ఆ వీడియోస్ పోస్ట్ చేశాను ముందుగానే, చూడని వాళ్ళంటే చూడండి. ఇంకా మా కూతురు కోసం లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అంద అరవేపో వంద సురువారే అంద అరేపో ఏ కరేపాకు.
తొమ్మిది తొమ్మిది తొమ్మిది.
బాయ్ బాయ్ అండి. పాట రాక ఏదో కరేపాకు అంటున్నా.